నాయకులకి, వేదిక ముందున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందాక శివనారాయణ గారు చెప్పినట్టు ఇరవై ఐదు వందల మెజారిటీ గతంలో ఎన్నడూ రాంది నాకు ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ గ్రామాన్ని ఎట్టి పరిస్థితుల్లో స్పెషల్గా చూస్తాను. బాపులపాడు మండలం నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి నాకు ఈ ఊరికి స్పెషల్ మూమెంట్. పాదయాత్ర ఈశాన్య మూలన మడిచర్లలో స్టార్ట్ చేసి ఆ రోజు రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో రెండు వేల పదిహేడులో నాకు ఆ రోజున మూడు వేల ఎనిమిది వందల మెజార్టీ వచ్చిన పరిస్థితి. మొన్న తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత నేను అచ్చగా రూరల్లోనే తిరిగా. బాపులపాడు రావట్లేదు, బాపులపాడు రావట్లేదు. ఒకసారి వచ్చే క్యాండిల్ అనేది సార్ అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు గుడి దగ్గర పెడితే అక్కడికి వచ్చిన జనాలు చూసి ఈ మండలంలో నేను తిరిగినా తిరగకపోయినా ఈ మండల ప్రజలు నమ్ముతున్నారని బలంగా ఆ రోజేనండి. అందుకే మీ మీ మండలంలో నేను పెద్ద తిరగల అసలు. దానికి తగ్గట్టుగానే నేను పదివేలు వస్తుంది అనుకున్నా, దాదాపు కొంచెం తగ్గింది కానీ అదే స్థాయిలో మెజార్టీ ఇచ్చిన బాపులపాడుని ఎప్పటికీ మర్చిపోనని తెలియజేస్తూ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని అభివృద్ధి చేస్తానని ఎన్నికల సభలో చెప్పారు. బూతులు తిట్టుకుంటా రాజకీయాల్లో రావాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇక్కడ విధి వైచిత్రం, ఈ నియోజకవర్గం గతంలో చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అవ్వక ముందు నేను వైసీపీలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు గారి సతీమణి మీద వ్యాఖ్యలు చేస్తే వైసీపీలో ఉండి ఖండించారు. ఎవరైనా ముందు సభ్య సమాజం తలదించుకునే మాటలు మాట్లాడకూడదని, ముందుగా మనం మనుషులు అనేది మర్చిపోతే ఆ రోజున నేను ఆ పార్టీలో ఉండి ఖండించిన ఇవాళ సాక్షిలో అటు రాయటం సాక్షి విఘ్నతకే వదిలేద్దాం అనుకున్నా కాసేపు. కానీ నన్ను వాడుకుని నన్ను వదిలేసి నన్ను గాలికి వదిలి నా డబ్బు ఖర్చు పెట్టించి నా అన్నం పెడితే నాకు సున్నం పెట్టారనే ఉద్దేశంతో ఇక ఉపేక్షించకూడదు. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలకి స్థానం లేదు, కానీ బురద కడుక్కుంటా బురదగా చల్లితే కడుక్కోకుండా ఉండడం కూడా కరెక్ట్ కాదని ఉద్దేశంతో మధ్యాహ్నం మాట్లాడింది. మళ్ళీ దాని లోతుల్లోకి నేను పోదలుచుకోలేదు. కానీ అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో పదహారున్నర లక్షల రూపాయలు ఎకరం ఇస్తే వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే గత ప్రభుత్వం ఎనభై తొమ్మిదిన్నర లక్షలు పెంచితే ఆ ల్యాండ్ అంతా హైదరాబాద్కు సంబంధించిన పారిశ్రామికవేత్తలకే సరిపోయిన పరిస్థితి. ఇప్పుడు ల్యాండ్ లేదు మల్లవల్లిలో. ఇంకా పదిహేను వేల నుంచి రెండు వేల ఎకరాలు ఎక్వైర్ చేసిన ఏపీఐఐసి అన్నిటికీ సరిపడా కంపెనీలు మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు. అలాగే సుప్రీం సొల్యూషన్స్ అని అశోక్ త్రిపాఠి అని ఆయన మూడు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తానంటే మనం ల్యాండ్ ఇవ్వలేకపోతున్నాం, కానీ అతి త్వరలో అతనికి ల్యాండ్ అలాట్ చేస్తాం. అలాగే మల్లవల్లిని పారిశ్రామికంగా అభివృద్ధి చేసి మీ బిడ్డలు వలసలు వెళ్ళే పరిస్థితి లేకుండా ఇక్కడ పరిశ్రమలు తీసుకొస్తానని ఎన్నికల ముందు ఓట్ల కోసం చెప్పలే, నేను పని చేద్దామని చెప్పి అది చేసి తీరుతా. మీరెవరు బాపులపాడు గ్రామంలో మల్లవల్లిలో పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లిలో గతంలో మల్లవల్లి గురించి ఎవరు మాట్లాడారు అసలు? నేను ఎన్నికల ముందు నాలుగు నెలల ముందు ఈ బాబులు కూడా మొదలు నాకు మూడు నెలల ముందు మొదలుపెట్టాను. సూపర్ సిక్స్ నేను ప్రకటించినప్పుడు నేను ప- నేను పనిచేసేది బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్ చేస్తానని, అలాగే ఏలూరు కెనాల్ని Polavaram canal one thirty seven point six kilometre అనుసంధానం చేస్తాను కానీ, బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్ కానీ, ఏలూరు కాలువ మీద ఎనికేపాడు దగ్గర రామవరప్పాడు దగ్గర వంతెనలు వేస్తానని కానీ, పదిహేను వేల మంది నిజమైన నిరుపేదలు ఇల్లు పట్టాలు ఇస్తానని చెప్పినప్పుడు కానీ, అవకాశం ఉండి వీలుంటే అయితే ఎంఎన్సీ కంపెనీ తీసుకొస్తే ఎయిర్పోర్ట్ ఎదురుగా పది ఎకరాలు కాజేద్దామన్న గత పాలకుల్ని నుంచి కాపాడే కబ్జా నుంచి పది ఎకరాల ప్రభుత్వం నూట యాభై కోట్ల భూమిని దాంట్లో హైటెక్స్ అండ్ కన్వెన్షన్ కానీ కట్టిస్తానని, లేదంటే ఆరోది చిట్ట చివరిగా లాస్ట్ బట్ not least మల్లవల్లిని పారిశ్రామిక కారిడార్గా మా దేశం రాష్ట్రంలోనే నెంబర్ వన్ పారిశ్రామిక కారిడార్గా తీర్చిదిద్దానికి ప్రయత్నిస్తానని చెప్పా. పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నేను ఇక ఓటు అడగనని చెప్పా. దానికి కట్టుబడి ఉన్న పదిహేను వేలు వద్దు, ముప్పై వేలు వద్దు, యాభై వేలు వద్దు, లక్ష వద్దు, అది కాలం నిర్ణయిస్తుంది. దయచేసి బాపులపాడు గ్రామస్తులు కూడా హామీ ఇస్తున్నా, మీరు అవసరంలో ఉన్న అమ్ముకోండి, కానీ భూమి ఇక్కడ బంగారం అయిపోతుంది, రాసి పెట్టుకోండి. మల్లవల్లి పారిశ్రామిక ఈ రాష్ట్రానికి తలమానికం చేసి తీరతా. గన్నవరంలో త్రిబుల్ IT Gachibowli ఇది దాదాపు చర్చలు పూర్తయి లోకేష్ బాబుతో ఒకసారి కూర్చోబెడితే అది గన్నవరం తీసుకొస్తా. విద్యా ప్రమాణాల్లో గన్నవరంలో విద్యా స్థాయిని పెంచుతా. అంతకుముందు గతంలో తెలంగాణలో ఈ ఇక్ఫై కానీ, ఫిట్జీ కానీ, లేకపోతే ఐబిఎస్ స్కూల్ గా ఇంటర్నేషనల్ బిజినెస్ స్కూల్ చంద్రబాబు గారు పెట్టింది కానీ, ఈ ఐఐటి త్రిబుల్ IT గచ్చిబౌలిలోది దాంట్లో రిజర్వేషన్ ఉండవు రెండు వందల ఇరవై ఐదు సీట్లు. వాళ్ళు అన్ని కంపెనీలో డైరెక్ట్ అయిపోతుంటారు. మిగతా త్రిబుల్ IT లాంటిది కాదు అది. క్యాంపస్ జాబ్లోనే కోట్ల రూపాయల జీతం వచ్చేది, దాన్ని తీసుకొస్తున్నాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేయడం కానీ, నేను మంచి చేయడానికి రాజకీయాల్లోకి వచ్చానని చెప్పా. మీరు పోయినసారి ఓటేసి నన్ను ఓడించి ఒక పరికిమాలిన అతను గెలిపించినప్పుడు అతను చంద్రబాబు నాయుడు గారి కన్నీటికి సమాధానం అయ్యాడు. కానీ నేను ఎదురు పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏ రోజు చంద్రబాబు గారిని పొన్నెత్తి మాట అనలా. వ్యక్తిగతంగా నేను ఏనాడు విమర్శించలా. ఇవాళ కూడా నేను విమర్శించాను. కానీ జగన్మోహన్ రెడ్డి పత్రికలో తను మా- తన సాక్షి మనస్సాక్షి అయితే ఇప్పుడు సవాల్ చేస్తున్నా, నన్ను వాడుకుని వచ్చింది నిజమా కాదా అది రాయండి. అలాగే మీరు గన్న కాదని చెప్పినా నన్ను ప్రతినాడు నువ్వు గన్నవరం పంపించింది వాస్తవమా కాదా అని అడుగుతున్నా. అలాగే నేను కేడీసీసీ బ్యాంక్ దేశంలో నెంబర్ వన్ స్థానంలో పెట్టా. ఎవరు చేయలే కేడీసీసీ బ్యాంక్. నా మీద నేనే విచారణకు ఆదేశించారు రెండు నెలల క్రితం ప్రభుత్వంలో. మొన్న నిన్న మొన్న ఎంక్వైరీ చేసిన పరిస్థితి. రాజకీయాల్లో సినిమాల్లో ఎవడన్నా ఎంక్వైరీ చేయించుకుంటారు కానీ రాజకీయాల్లో ఎవరు వేయించుకోవడం. అలాగే ఈ ఈ మండలాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యేకంగా చూస్తానని మనకి తెలియజేస్తున్నా. ఇక సుపరిపాలన గురించి, మంచి ప్రభుత్వం గురించి మనం చెప్పుకోవడం జనం చెప్పుకునే పరిస్థితి. జనం మొన్న వరదల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకుండా ఉండుంటే మా పరిస్థితి ఏమైందని సింగ్నగర్ వాసులు వాపోయిన పరిస్థితి మీరు చూడలేదు. కానీ అలాగే వరదలప్పుడు నేను పనిచేశానా పనిచేయలేదనేది ప్రజలకు నిర్ణయం, ఓట్లేసేది ప్రజలు. కానీ కొంతమంది నాయకులు నన్ను అల్లరి చేద్దాం అనుకుంటే నాకు ఏమి అవదు. టేక్ my word. నాకు ప్రజలు ప్రజల ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి రాజకీయాల్లోకి వచ్చా.
పందికొక్కులా తింటాకి రాలా, లేకపోతే పరువు సొమ్ము తీసుకుందామని నేను రాలా. అలాగే సోదరులారా, మీకు రాసి పెట్టుకోండి, మీరు మల్లవల్లి పారిశ్రామిక అభివృద్ధి చెందేది ఖాయం. లక్షల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయో రావో చెప్పలేను, కానీ నేను చెప్పిన పదిహేను వేల కన్నా ఎక్కువ మందికి ఉద్యోగాలు మాత్రం వచ్చి తీరుతాయి. వాళ్ళందరూ మల్లవల్లి వచ్చి ఆ ప్లాంట్లో పనిచేసే ఉద్యోగస్తులందరూ గ్యారంటీగా మీ బాపులు పట్టుకున్న కూడా వస్తారు. మీ పొలాలు గ్యారంటీగా బంగారం అయిపోతున్నాయి, రాసి పెట్టుకోండి. అందుకే మీరు అందుకే చెప్పేది నాకు అవసరం ఉన్న తప్ప అందరూ అమ్ముకోబాకండి. అలాగే గన్నవరం మరో గచ్చిబౌలిలాగా తయారు చేస్తానికి ప్రయత్నం చేస్తాను. నేను చేయడం లేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో సుపరిపాలనకి పర్యాయ పదం చంద్రబాబు అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర బడ్జెట్ ని ఐదు రెట్లు పెంచిన ముఖ్యమంత్రి ఈ ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసిన వాళ్ళు ఎవరన్నా ఇరవై ఒక్క మందిలో ఉన్నారంటే చంద్రబాబే, చంద్రబాబే, చంద్రబాబే. అలాగే చంద్రబాబు నాయుడు గారు అలాంటి పరిపాలన నుంచి నిధులు లేకపోయినా మొన్న మొన్న కలెక్టరేట్ లో కూర్చున్నప్పుడు సింగనగర్ నుంచి వచ్చిన తర్వాత పొద్దున్నే నాలుగు ఇరవై దాకా సమీక్ష చేశారు. ప్రతి గంటకి బోట్లు లేని పరిస్థితి. అమిత్ షా గారితో మాట్లాడి పంజాబ్ నుంచి బోట్లు ఎయిర్ లిఫ్ట్ చేయించారు. మేము మాట్లాడుతూ ఉండగానే ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ వచ్చింది. ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ఫోన్ చేశారు, సార్ ఏ ఏ డ్రాప్కి హెలికాప్టర్ వచ్చిందండి, బోట్లు వచ్చినాయి, ఫ్లైట్ వచ్చిందండి. నేను సార్ చెప్పా. ఆయన తర్వాత పొద్దున్నే కోర్టు is adjourned tomorrow అంటాడు కదా, ఎయిర్పోర్ట్లో వాయిదాకి వెళ్తాం కదా బ్రౌన్ కేసులకి, పదింటికి అనుకుంటాడు. ఆయన కూడా చంద్రబాబు గారు కూడా పొద్దున్నే కలుద్దామని చెప్పి will meet again at six, పొద్దున్న ఆరింటికి కలుద్దాం అన్నారు. వామ్మో నాలుగు ఇరవై దాకా ఉంటే ఇక ఆరింటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వస్తే నేను చిన్ని పుల్లరాజు గారు మేము ముగ్గురు ఉన్నాం. రాజకీయ నాయకులు అధికారులు అందరూ ఉన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే నిద్రపోయే వాళ్ళందరూ లేపించుకురమ్మని. సింగనగర్ ప్రాంతం వైసీపీకి అనుకూల ప్రాంతం, అలాగే వైఎస్ఆర్ కాలనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన ప్రాంతం. ఆ ప్రాంతంలో కూడా ఈ బురద రాజకీయం చేయడానికి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. వాళ్ళు ఎవరో కనీసం కన్నెత్తి చూడాల ఆ పార్టీకి ఓటేసిన ఆ ప్రజల పట్ల. కానీ ముఖ్యమంత్రి గారు ఈయన ఓటేసాడా పోయలేదా అనేది పక్కన పెట్టి ప్రజాస్వామ్యం పరిడిల్లాలంటే, అలాగే ఇలాంటి ముఖ్యమంత్రి అధికారంలో ఉండగా ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇద్దాం అనుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్లో మునిగిపోయిన వాళ్ళకి ఇద్దాం అనుకుంటే పది పన్నెండు రోజుల నుంచి వాళ్ళు పనులు మానుకుని కూలీనాలు చేసుకునేవాళ్ళు. అలాగే భోజనం విషయం చెప్పారు ఇందాక తెలియక, ఫస్ట్ రోజు భోజనాలు ఫెయిల్ అయిన పరిస్థితి. తర్వాత ముగ్గురు కలెక్టర్ని నన్ను ఇన్ఛార్జిగా పెట్టి ఈ రేపు పొద్దున మనుషులు పంపించారు. అలాగే మళ్ళీ ఎప్పుడు రాలే. ఒక్కరోజు వాటర్ ప్రాబ్లం వస్తే అభిజిత్ గారు ఇప్పుడు ఏపీఐఐసీ ఎండి కలెక్టర్ ఆయన, ఎక్స్ ఐఏఎస్ ఆయన, ఆయనకి ముప్పై లక్షల బాటిల్ కొనమని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఈ వరదలు కానీ క్రైసిస్ మేనేజ్మెంట్లో కానీ ప్రజల ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ హుద్దు తుఫాన్లు కానీ లేకపోతే డిజాస్టర్ మేనేజ్మెంట్లో కానీ చంద్రబాబు నాయుడు గారితో పోల్చే ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో లేడు, ఏ మాత్రం లేడు. రాజకీయంగా చంద్రబాబు గారిని గ్యారంటీగా విమర్శించవచ్చు. ఏ రాజ ఎదురు రాజకీయ పార్టీ మహానుభావుడు అని ఏ ఏ పార్టీ కొనసాగు కొనియాడదు ఎవరిని. అలాగే బడ్జెట్ బాగుందని కూడా ఏ ప్రతిపక్ష పార్టీ అంటూ నేను చూడను. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా విమర్శించరు కానీ చంద్రబాబు గారి అడ్మినిస్ట్రేషన్ విమర్శిస్తే అది మీ స్థాయి విలువ తగ్గుతుందని మీ ద్వారా తెలియజేస్తూ, ఈ గన్నవరం విషయానికి వస్తే మహానుభావులు లేని గడ్డ మీద మూడు సార్లు వ్యక్తులు మాత్రమే ఇంపార్టెంట్ అని ఈ నియోజకవర్గం కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు మూడు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు కమ్యూనిస్ట్ పార్టీని అందలం కట్టి అందలం ఎక్కించిన ఈ నియోజకవర్గం. పక్కన మైలవరం యాభై ఐదు అరవై రెండులో కమ్యూనిస్టులు గెలిపించి తర్వాత జవహర్లాల్ నెహ్రూ వరుసగా గెలిపించిన పరిస్థితి. ఇక్కడ మూడు ఎన్నికలు ఒక ఉప ఎన్నికలో నాలుగు సార్లు సుందరయ్య గారు పోటీ చేయకపోతే ప్రతిసారి కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. అది సరోజిని ఆనందబాయి గారైనా, కాకాని వెంకటరత్న గారైనా, వెలువోలు సీతారామయ్య గారైనా, ఎవరైనా అభ్యర్థి ఎవరైనా. అలాగే మళ్ళీ సుందరయ్య గారు వస్తే సుందరయ్య గారికి పట్టం కట్టారు. ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అన్ని మెజార్టీలు కలిపినా కూడా దానికన్నా నాకు ఎక్కువ మెజార్టీ ఇచ్చినందుకు మీకు ఎట్టి పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు చాకరీ చేస్తానని చెప్పా, మీకు చేసి తీరతా. ఓట్లు అడుక్కుంటాం రాజకీయం కాదు, మనం అభివృద్ధి చేస్తే ఓటర్లు మనం వస్తారని బలంగా నమ్మే మనిషిని నేను. నేను మాటల మనిషిని కానీ కాను, చేతల మనిషిని తప్ప మీకు ఊరినే షో ఆఫ్ కబుర్లు చెప్పి రేపు కనపడ నేను పని చేయలేదంటే కదా కర్మ. నేను యాభై రోజులు సమీక్షలు చేసిన వరద ఫ్లడ్స్ అక్కడ ఉన్నాయి, గన్నవరంలో వచ్చే ఇక్కడ తిరిగా. అలాగే గన్నవరం ప్రజలు రాష్ట్రంలో తొమ్మిదో స్థానం తెలుగుదేశం అభ్యర్థులు విపరీతంగా వేవులాగా గెలిచిన పరిస్థితి. కానీ ఇక్కడ ఇది వైచిత్రం, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వచ్చేవాళ్ళు మెజార్టీ తగ్గిన పరిస్థితి. రాత్రి బుధవారం వెళ్ళా, ఆ ఒక్కూర్లో మాత్రం ఎనిమిది వందలు వచ్చింది తెలుగుదేశం పార్టీ, ఇరవై రెండు వందలు వచ్చింది నాకు ఈసారి. కానీ చాలా గ్రామాల్లో బీబీగూడెం, మాధవవరం తెలుగుదేశం కోటలే అవన్నీ మూడు నాలుగు వందలు రావాల్సి వంద వంద ఆగిపోయిన పరిస్థితి. కానీ వైసీపీ ఓట్లు డెఫినెట్ గా చాలా గ్రామాలు వైసీపీ ఓట్లు తిరగబడిపోయిన పరిస్థితి. యాభై ఐదు గ్రామాల్లో వైసీపీ ఉంటే డాక్టర్ రాజేంద్ర గారు పోటీ చేసినప్పుడు యాభై నాలుగు గ్రామాల్లో వైసీపీకి మెజారిటీ వస్తే ఇప్పుడు కేవలం ఇరవై నాలుగు గ్రామాలకు వైసీపీ మెజారిటీ పరిమితం అయిపోయింది. ఆ ఇరవై నాలుగు గ్రామాల్లో తొమ్మిది గ్రామాలు పది ఓట్ల లోపే మెజారిటీ, అంటే పద్నాలుగు గ్రామాలకు మాత్రమే పరి పరిమితం అయిపోయింది. అలాగే లక్షా ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రెండు మంది నాకు ఓటేసిన పరిస్థితి. లోకేష్ బాబు అనుకుంటున్నా ఫస్ట్ ఎక్కువ ఓట్లు వచ్చిన ఆయన, తర్వాత ఏడుగురు ఉన్నారు, ఎనిమిది మంది ఉన్నారు మొత్తం లోకేష్ బాబు కలిపి. రాష్ట్రంలో తొమ్మిదవ స్థానంలో నాకు అత్యధిక ఓట్లు వేసి నన్ను గెలిపించిన మీ ఆదరాభిమానులు ఎప్పటికీ మర్చిపోనని, గత శాసనసభ్యుల పరిపాలన కంటే భిన్నంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో పరుగులు పెట్టిస్తానని, బూతులు తిడతాకో రాజకీయాలు చేయటాకో పరికమాలు ఓడతాకో నేను రాజకీయాల్లో రాలేదని, మనం మంచి చేసామంటే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. కనీసం ప్రజలు గుర్తుపెట్టుకోకపోయినా మన గురించి మనం చెప్పుకుంటానికి కనీసం మన పక్కడు చెప్పాలి మన గురించి. లేదంటే ఎవరో చెప్పకపోతే ఇప్పుడు చంద్రబాబు గారు సగర్వంగా చెబుతాడు, హైటెక్ సిటీ కట్టింది నేనే, శంషాబాద్ ఎయిర్పోర్ట్ తెచ్చింది నేనే, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టింది నేనే, సైబరాబాద్ కట్టింది నేనే. ఇట్లా ఎవడో మెప్పు కోసం కీర్తి కోసం పనిచేస్తాకే రాజకీయాల్లో వచ్చేవాళ్ళు ఎక్కువ మంది రాణిస్తారు. నేను కేడీసీసీ బ్యాంక్ నెంబర్ వన్ లో పెట్టే ప్రజలు వస్తున్నారు. వీళ్ళందరూ ఎంతమందికి వస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఐదు ఐదేళ్లలో ఆ రోజుల్లో అధికారంలో ఉన్న శాసనసభ్యుడు ప్రజలకు అందుబాటులో లేకపోవడం వల్ల నాకు తెలియదు. మా పార్టీ వాళ్ళు కూడా కొంతమంది చెబుతారు, విజయవాడ సెంట్రల్ కానీ మొన్న వరదలు వచ్చినప్పుడు కానీ, మైలవరం కాన్స్టిట్యూన్సీ కానీ, జక్కంపూడి కానీ వాళ్ళకు కూడా సర్వీస్ చేశారు. నేను పనిచేస్తాకున్నా పనిచేసి తీరుతాను మరోసారి తెలియజేస్తూ ఈ మల్లవల్లిలో కూడా మీ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, అలాగే రాబోయే కాలంలో గన్నవరం నుంచి మీరు నన్ను ఎన్నుకున్నందుకు మీ తలవంపులు తెచ్చేలాగా ఎట్టి పరిస్థితుల్లో పనిచేయనని, మీ శాసనసభ్యుడు ఈ ఇది చేశాడంటే చేయలేని ప్రజలే చెప్పాలి, నేను చెప్పడం కాదు. ఆ స్థాయిలో మీరు మంచి చేస్తారని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులందరినీ అధికారులను అభినందిస్తూ వంద రోజుల్లో ఇన్ని సంక్షేమాలు సంక్షేమ పథకాలు చేస్తా రోడ్లు పాడైపోతే దానికి డబ్బులు కేటాయించినందు, అలాగే రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్రాన్ని దశ దిశ నిర్దేశిస్తూ అప్పులు ఆంధ్రలో అప్పులు ఆంధ్రగా తయారయ్యి అలాగే ఆ అభివృద్ధిలో తిరోగమన దిశగా ప్రయాణిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ గాడిలో పెడతాకి డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చేసిన ఆయన అహర్నిశలు కష్టపడుతుంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, జనసేన, బీజేపీ నాయకులు కోరుతున్నాం, మీరు కూడా పనిచేయండి. ఇప్పుడు ఆయనతో పాటు మన అట్టకు పనిచేయండి. తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎంత స్పీడ్గా ఉన్నాడో ఇప్పుడు అంతే స్పీడ్గా పరిపాలన చేసే పరిస్థితి నేను దగ్గరగా చూసి చెప్తున్నాను. మనం కూడా మీరు చేయి చేయి కలిపి ముఖ్యమంత్రి గారికి సహకరిస్తే ఈ రాష్ట్ర దశ దిశ మారుస్తానికి మరింత బలమిశ్రులు అవుతారని మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.